HBN టీవీకి స్వాగతం. తెలంగాణ జన హృదయ నేత యంగ్ డైనమిక్ సింగం కాంగ్రెస్ పార్టీ ఫైర్ బ్రాండ్ మంత్రి సీతక్క కుమారుడు యూత్ కాంగ్రెస్ రాష్ట్ర కార్యదర్శి ధనసరి సూర్యాబాయ్ పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలిపిన మన HBN ఛానల్ ప్రజల పక్షాన రైతుల పక్షాన ఎప్పటికప్పుడు ప్రజాబలంతో నిలబడే HBN channel chairman MD Habib Khan సూర్యాబాయికి పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలిపారు. రాష్ట్ర ప్రజలు ములుగు జిల్లా ప్రజల కోసం రాజకీయ రంగంలో ప్రజల కోసం అహర్నిశలు కృషి చేస్తూ సమాజ శ్రేయస్సు కోసం అంకితమైన నాయకుడిగా నిలుస్తున్నాడు. ఎవరికి ఆపద వచ్చినా ఆదుకునే గొప్ప నాయకుడిగా నిలుస్తున్నాడు. ఇటువంటి గొప్ప నాయకుడికి ములుగు జిల్లా ప్రజలు జెడ్పీ చైర్పర్సన్గా చూద్దామనుకుంటున్నారు. సూర్యాబాయికి HBN ఛానల్ తరపున HBN ప్రేక్షకుల తరపున పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలిపిన ఎండి హబీబ్ ఖాన్.